పోతుంది అమ్మని ఆయన దుఃఖం ఆపుకోలేదు.
నువ్వైతే మగోడు చొక్కాలు వేసుకోవాలి, అడుగు లంగాలు కట్టుకొని.
చూడండి, జాంకాయ తీసుకొస్తే నిన్న గుడ్ ఫ్రైడే రోజు బ్రెడ్లోను జాంకాయలు పంచారు. ఈరోజు చేనికి తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అదిగో వస్తుంది చూడండి ఎలా ముక్కలు వస్తుంది. బ్రెడ్ ఏది సంగీతక్క? బ్రెడ్ ఏది?
నలుగురికి ఏంటి
పెట్టేసింది బాక్స్లో. ఈరోజైతే మా అందరికీ బ్రెడ్ కూడా పంచారు. నేను తినకుండా జేబులో వేసుకున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్ బన్నులు, బన్నులు మా వాళ్ళు బన్నులు, జాంకాయలు. ఇదిగోండి జాంకాయ. మీరు కూడా తినేయని ఉంటే ఇలాగ తెచ్చుకొని అందరు తలా కొంచెం తీసుకుంటారా ఫ్రెండ్స్? మీరైతే ఏమేమి తెచ్చుకుంటారో, ఎలా తెచ్చుకున్నాయో, అందరూ ఎలా పంచుకుంటారో మాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే జాంకాయ ముక్క ఇచ్చారు. పొద్దున్నైతే బన్ను ఇచ్చారు. నేనైతే తినలేదు, జేబులో పెట్టుకున్నాను. ఇది అప్పచ్చి అయిపోయింది. అందరం అన్నం తినటం అయితే అయిపోయింది. ఇంకా లెగిసి చేనుకి వెళ్ళాలి. నేను మా వాళ్ళని నిజంగా చాలా మిస్ అయ్యా.
అమ్మ కూర వండుకుంటే బాగుంటాయిగా, నాలుగు కాయలు ఉంటే.
చేనుకు వచ్చిన చేనుకు వచ్చి పని చేసిన ఆనందం ఇంటి దగ్గర ఉంటే ఉండదు ఫ్రెండ్స్. ఇంటి దగ్గర బోల్డ్ పనులు ఉంటాయి. సరే ఫ్రెండ్స్, బాయ్. మనలోకి వెళ్ళిపోతున్నా.